దేశ స్వాతంత్ర్య సంగ్రామంలో కీలక పాత్ర పోషించి భారత యువతకు ఆదర్శంగా నిలిచిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా జగిత్యాల రూరల్ మండలం పోరండ్ల గ్రామంలో సుభాష్ చంద్రబోస్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన జిల్లా తొలి జెడ్పీ చైర్పర్సన్ దావ వసంత సురేష్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వేచ్ఛనిస్తాను. భారత స్వాతంత్ర్య పోరాట కాలంలో మంత్రంలా వినిపించిన సమర నినాదం ఇది. చలో ఢిల్లీ, జై హింద్ అంటూ ఆ మహానాయకుడు ఇచ్చిన నినాదాలు ఈనాటికి సజీవంగా ఉన్నాయి. భారతమాత బానిస శృంఖలాలు పెం తెంచడానికి విదేశీ నేలపై తొలి స్వాతంత్ర భారత సైన్యాన్ని, తొలి స్వతంత్ర భారత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన యోధుడాయన. జననేమి తప్ప మరణం లేని మహానేత, భారతదేశ ప్రజల హృదయాల్లో నేతాజీగా చిరస్థాయిగా నిలిచిన అమరుడు అని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు గంగారెడ్డి, కమలాకర్ రావు, తోట మహేష్, లింగన్న, శ్రీను, దేవి, రాజలింగం, ప్రమోద్, తోట జగన్, శ్రీనివాస్, తిరుపతి, నరేష్, గ్రామ మహిళా అధ్యక్షురాలు జుంబర్తి శాంత, యూత్ నాయకులు బాలు, రాము, జలంధర్, అంజునా తదితరులు పాల్గొన్నారు.